హలో వ్యూయర్స్, ఇంకొక 4-5 రోజుల్లో బుల్లితెర సంచలనం బిగ్ బాస్ 4 సీజన్ స్టార్ట్ అవబోతుంది. నాగార్జున గారు హోస్ట్గా ఇది సెకండ్ సీజన్ ఆయనకి. అలాగే గతంలో first season NTR, second season Nani host చేశారు. ఏ విధంగా సక్సెస్ అయింది, ఎవరు విన్నర్స్, ఎవరు రన్నర్స్, ఇవన్నీ కూడా చూస్తూ వస్తున్నాం. అయితే బిగ్ బాస్ 4కి సంబంధించి వస్తున్నటువంటి విషయాలు చూస్తే కనుక ఈ కరోనా సమయంలో అసలు ఈ షో అవసరమా అన్నటువంటి విమర్శలు కూడా వచ్చాయి. అయితే అసలు జరుగుతుందా లేదా అన్న అనుమానాల నుంచి కూడా ఎస్ షో జరుగుతుంది, దాదాపు కంటెస్టెంట్లు అందరూ ఫైనల్ అయిపోయారు. అయితే ఎవరి పేర్లు కూడా బయటకి పెట్టము, కానీ జస్ట్ బిఫోర్ డే లేదు ఆ రోజు ఎవరినైతే ఆ రోజు ఎపిసోడ్ టెలికాస్ట్ చేస్తారు ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు అప్పుడే వీళ్ళందరినీ కూడా లైవ్లో చూపిస్తాం, అందరినీ ఎవరు వెళ్తున్నారు హౌస్లోకి అనేది చెప్తామని యాజమాన్యం చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో చాలా మటుకు ఊహాగానాలు వచ్చాయి, ఎవరెవరు వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు అన్న దాని మీద. అయితే ప్రోగ్రామ్ సంబంధించి సెప్టెంబర్ ఎండ్లో కూడా ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు, ఇప్పుడు కాదు అని చెప్పి కూడా చాలామంది అన్నారు. అయితే వీటన్నిటిని పటాపంచలు చేస్తూ దాదాపు ఆగస్టు 30వ తారీఖు నుంచే ఈ షో స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫస్ట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ కింద తీసుకోవాలంటే కంటెస్టెంట్లకు సంబంధించి ఇప్పటి వరకు ఎవరు వెళ్తున్నారు అన్నది అందరికీ కూడా కేవలం ఒక ఊహాగానం మాత్రమే ఉంది, జస్ట్ ఇమాజినేషన్. అయితే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఊహించుకుంటున్నారు, మా ఫ్యాన్స్ చెప్పేది ఒకటి అయితే మీ ఫ్యాన్స్ చెప్పేది ఒకటి అన్నట్టుగా అక్కడక్కడ డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. కానీ ఫస్ట్ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఈసారి కంటెస్టెంట్ దగ్గర నుంచి వచ్చింది. ముఖ్యంగా బిగ్ బాస్ సీజన్ 2లో చాలా సందడి చేసినటువంటి ప్రముఖ నేపథ్య గాయని గీతా మాధురి భర్త ప్రముఖ హీరో నందకిషోర్ నందు తను బిగ్ బాస్ 4 కంటెస్టెంట్గా వెళ్ళబోతున్నాను అని చెప్పి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేయడం జరిగింది అందరికీ. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ తన దగ్గర నుంచే వచ్చింది ముందుగా. ఇంకా మేనేజ్మెంట్ వాళ్ళు ఇంకెంతమందిని బయట పెడతారు, ఎవరు వెళ్తున్నారు అనేది చెప్తారు అనేది ప్రస్తుతానికి తెలియదు. అయితే దీనికి సంబంధించి కంటెస్టెంట్లకు సంబంధించి ఎవరు వెళ్తారు అనేది చూస్తే కనుక ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కరోనా సమయంలో షూటింగ్లు లేకపోవడం, అవకాశాలు లేకపోవడం, దాంతో ఇది ఆల్టర్నేట్గా చాలామంది కనిపిస్తుంది. ఎందుకంటే ప్యాకేజ్ ఇవ్వడం కూడా దీంట్లో చాలా భారీగానే ప్యాకేజ్ ఇస్తారు. అట్లా at the same time entertainment కూడా ఉంటుంది అండ్ మంచిగా నేమ్ అండ్ ఫేమ్ కూడా దీంట్లో వస్తాయి అని చెప్పి చాలామంది దీనికి ఆసక్తి చూపించడం జరుగుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఎవరెవరు వెళ్తున్నారు అంటే హీరోయిన్స్ వచ్చేసి పూనం బాజ్వా, అలాగే శ్రద్ధాదాస్, అలాగే హంసనందిని అన్నారు, తర్వాత సింగర్ సునీత అన్నారు, అలాగే సత్యవతి, యాంకర్ సత్యవతి అన్నారు, మంగ్లీ, తర్వాత నందు ఎలాగో తెలిసింది, అలాగే వైవా హర్ష కూడా వెళ్తాడు అని చెప్పి అన్నారు. దీంట్లో ఎంతవరకు నిజం ఉందో తెలీదు. అలాగే ఇంకా కొత్త హీరోయిన్స్ కొంతమంది, కొత్త యాంకర్స్ కొంతమంది, సోషల్ మీడియాలో సెలబ్రిటీస్గా ఉన్నటువంటి కొంతమంది, అంటే టిక్ టాక్ చేసి వచ్చిన వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు, అలాగే యూట్యూబ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా యూట్యూబ్ స్టార్స్ సంబంధించి మహాతల్లి జాహ్నవి అండ్ తన హస్బెండ్ ప్రశాంత్, అలాగే dance master Raghu and singer Pranavi, వీళ్ళ జంటలు కూడా వెళ్ళబోతున్నాయి అని చెప్పి సమాచారం అందుతుంది. కానీ ఎంతవరకు అనేది కన్ఫర్మేషన్ అనేది లేదు, ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది రాలేదు. ఇంకా జబర్దస్త్కి సంబంధించి కొంతమంది నటుల్ని కూడా దీనికి సెలెక్ట్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా నెమల్ రాజు లాంటి వాళ్ళు, బాగా మంచి పంచులు ఉన్నటువంటి కమేడియన్స్గా పేరు పొందిన వాళ్ళు, వీళ్ళని కూడా దాంట్లో తీసుకుంటారంటున్నారు. అట్లాగే ప్రముఖ ర్యాపర్, తెలుగు ర్యాపర్ నోయల్ సేన్ కూడా దీంట్లో తీసుకోబోతున్నారు అని చెప్పి తెలుస్తోంది. అయితే ఇప్పటివరకు ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది దీంట్లో ఉంటారు అన్నది అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఇవన్నీ జస్ట్ స్పెక్యులేషన్ మాత్రమే నడుస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఆగస్టు 30వ తారీఖు నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది. అట్లాగే ప్రోగ్రామ్ కూడా మనకి స్టార్ట్ అవ్వబోతోంది. ఇప్పటికే ఉన్న వాళ్ళందరినీ కూడా క్వారంటైన్కి పంపడం, సెల్ఫ్ క్వారంటైన్కి పంపడం జరిగింది. అక్కడ మొత్తం అందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు చేస్తూ వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందో చూసిన తర్వాత మాత్రమే లోపలికి పంపిస్తారు. అప్పటికి ఏమైనా మళ్ళీ తేడా ఉంటే పంపించరు అన్నటువంటిది కూడా తెలుస్తుంది. అందుకే స్టాండ్ బైగా కూడా కొంతమందిని పెట్టుకున్నారు. వీళ్ళకి ఈసారి అవకాశం రాకపోతే వచ్చే సీజన్లో ఎప్పుడైనా పెట్టొచ్చు, లేదు దీంట్లోనే మళ్ళీ మనకి ఎలిమినేషన్ అయిన వాళ్ళ స్థానంలో కొంతమందిని మళ్ళీ తీసుకునే అవకాశాలు మధ్యలో ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఇది ఒకటైతే దాదాపు ఈ ప్రోగ్రామ్ మనకి ఇప్పుడు 105 రోజుల పాటు జరగనుంది. మొత్తం 15 మంది కంటెస్టెంట్ల దాకా ఉంటారు అని తెలుస్తుంది. మొత్తానికి ఈ కరోనా సమయంలో మళ్ళీ ఎంటర్టైన్మెంట్ అందించడానికి బిగ్ బాస్ షో అనేది మనకి అతి త్వరలోనే ముందుకు రావడం ప్రేక్షకులందరికీ కూడా కాస్త సంతోషకరమైనటువంటి విషయం. ముందు ముందు మరిన్ని అప్డేట్స్ వస్తాము బిగ్ బాస్ సంబంధించి. చూస్తూనే ఉండండి మీ aadya TV.